కోట్లు అప్పు చేశారు వారు మాట్లాడారు.
అది తప్పు తప్పు తప్పండి. మేము చేయలేదు, చేయలేదు,
సరే, అది తప్పు. కా- కేంద్ర కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్ చేయలేదు.
చేయలేదు, చేయలేదు.
కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పిన లెక్కలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పిన లెక్కలు చూసినప్పుడు వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలిస్తే సరే వదిలేద్దాం. అది నా పాయింట్. లేదు, మళ్ళీ అప్పులు చేయడం తప్ప ఆంధ్రప్రదేశ్ సస్టైన్ అయ్యే పరిస్థితి లేదా? ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ను పెంచడానికి సంబంధించిన ప్లాన్ ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి?
ఆ, మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన పరిపాలన ఏమంటే, ఒకటి, ఆ రోజు ఆనాటికి మనకు ఫస్ట్ హ్యూమన్ క్యాపిటల్ డెవలప్మెంట్ అనమాట. నిజం చెప్పాలంటే ఒకవేళ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, ఒకవేళ ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, మనం చేసిన ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడి ఏదైతే స్కూల్స్ మీద కానీ, విద్య మీద, వైద్యం మీద ఏది చూసినా కూడా ఇవన్నీ కూడా వెరీ క్విక్ రూట్, చాలా ఫాస్ట్గా మనం డెవలప్ అయ్యేదానికి, ఆ డెవలప్మెంట్ ద్వారా మనకు సర్వీస్ సెక్టర్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ డెవలప్ అయ్యేదానికి పునాది వేయడం జరిగిందనమాట. ఐటీఐ కానీ, పాలిటెక్నిక్ కానీ, నర్సింగ్ ఇన్స్టిట్యూట్ కానీ ఇవన్నీ కూడా we actually tied up with industry, ఇండస్ట్రీని పార్టిసిపెంట్స్గా పెట్టడం జరిగిందనమాట.
ఓకే,
సో ఇవన్నీ కూడా ఎట్లా క్విక్గా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఏ ప్రయారిటీస్, వాళ్ళ ప్రయారిటీస్ తీసుకు చూసినట్లయితే అప్పు మాత్రము మాకంటే డబుల్ చేస్తున్నారు.
ప్రయారిటీస్.
మేము ఏ మూడు లక్షల చిల్లర కోట్లు ఐదు సంవత్సరాలు చేస్తే ఒక లక్ష ఎనభై వేల కోట్లు ఫిఫ్టీ పర్సెంట్ వన్ ఇయర్లోనే చేయడం జరిగింది ఒక్క సంవత్సరంలో. పోనీ చేసిన డబ్బులు ఎక్కడ పోతున్నాయని చూస్తే ఎక్కడ కూడా స్థిరంగా ఎక్కడ కనపడుతుంది?